హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం కౌన్సిలింగ్కి సంబంధించి రేపటి నుంచి అసెస్మెంట్ అనేవి ఓపెన్ అవుతున్నాయని చెప్పుకున్నాము. దీనికి సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు దీనికి సంబంధించి షెడ్యూల్ అనేది ఓపెన్ అయిందండి. మార్నింగ్ సెషన్లో ఒక అభ్యర్థి అటెండ్ అవ్వడానికి అవుతుంది, మధ్యాహ్నం సెషన్లో ఒక అభ్యర్థి అటెండ్ అవ్వడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. ఇక్కడ చాలా మందికి మెసేజ్ల్లో నైట్ షెడ్యూల్లో 9 గంటలకి 10 గంటలకి ఇలాంటి మెసేజ్లు వచ్చాయి కదా, దాన్ని రీసెండ్ చేశారండి. ప్రాపర్గా టెక్నికల్ ఇష్యూ వల్ల అలా వచ్చినాయని చెప్పారు. దాన్ని బిట్వీన్ టైంలోనే అంటే 10 to 5 లోపే మీకు రీసెండ్ అనేది మెసేజ్ చేశారు. కాబట్టి మీరు మీకు ఇవ్వబడిన స్లాట్స్ అనేవి మీ మెసేజ్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మీరు మార్నింగ్ సెషన్లో అయితే మార్నింగ్ 11 నుంచి 2 లోపు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఆఫ్టర్నూన్ అంటే 3 to 5 లోపు ఎగ్జామ్ అనేది రాయడానికి వాళ్ళు షెడ్యూల్ అనేది రీషెడ్యూల్ చేశారు. అందుకే చాలా మందికి రెండోసార్లు కూడా మెసేజ్లు వచ్చాయి. ఒకటోసారి రమ్మంట, అదే ఒకసారి ఒక మెసేజ్, ఒకసారి ఒక టైంతో మెసేజ్ వచ్చింది కదా. మీకు 10 to 5 between ఏదైతే టైం ఉందో ఆ టైంలో మీరు కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది టెక్నికల్ ఎర్రర్ వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది, అది మీరు ఒకసారి చూసుకోండి. లేకపోతే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీరు ఏమైనా తీసుకెళ్ళాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీ ఆధార్ తీసుకెళ్ళండి. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ కానీ మీకు సంబంధించి ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదండి, డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్గా అప్లోడ్ చేశారా లేదని మాకు డౌట్ ఉన్నదని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా మీరు అప్లోడ్ చేద్దాము, ప్రొఫైల్ అనేది ఇంకా మెరుగ్గా మీరు ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటే మాత్రం సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు తీసుకెళ్ళండి. అది ఎలా ఎడిట్ చేసుకోవాలి ఏంటంటే నేను అప్కమింగ్ ఇప్పుడు రాబోయే ఈ వీడియోలో మీకు చెప్తాను, అది ఒకసారి చూడండి. తర్వాత షెడ్యూల్స్ మీకు ఆల్రెడీ చెప్పాను. వన్స్ login ఎప్పుడు క్రియేట్ చేసుకోవాలి అంటే మనకి సెషన్ ఎప్పుడైతే ఇచ్చారో దానికి 48 అవర్స్ ముందుగానే మనం సెషన్ అనేది చేసుకోవచ్చు. అట్ the same time మీరు ఎవరైతే జిఎస్డబ్ల్యూ సిబ్బంది ద్వారా ఈ కౌన్సిలింగ్ సంబంధించి అటెండ్ అయి ఉన్నారో, పార్టిసిపేట్ చేశారో సర్వేలో, వాళ్ళందరూ కూడా ముందుగా login అనేది క్రియేట్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు, మెసేజ్ వచ్చినా రాకపోయినా ఈ login అనేది క్రియేట్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో అప్లై చేసుకున్న అందరూ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది ఏమడుగుతున్నారంటే ప్రొఫైల్కి సంబంధించి అప్డేట్ చేసుకున్నప్పుడు బిజీ అని వస్తుంది, సర్వర్ అవ్వట్లేదు అని వస్తుంది కదా. మీరు మీ ఫోన్లో చేయండి. మీ సిస్టంలో కానీ ల్యాప్టాప్లో కానీ చేసినప్పుడు క్రోమ్ అనేది అప్డేటెడ్గా ఉందో లేదో చూసుకోండి. మీ ఫోన్లో కూడా క్రోమ్ అనేది యాప్ అప్డేటెడ్లో ఉందో లేదో చూసుకోండి. సో అలా అయితేనే ఓపెన్ అవుతుంది, అలా అయితేనే మెసేజ్లు అనేవి వస్తున్నాయి, నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఓపెన్ అవుతుంది. login ఎలా క్రియేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకోవాలి, లోపల విషయాలు ఇంకేమున్నాయి, ఇలాంటివి అది నేను మీకు ఇప్పుడు చెప్తాను, అది కూడా మీరు చూడండి. సిలబస్కి వచ్చేటప్పటికి చాలామంది కంగారు పడుతున్నారు. దీనికి సంబంధించి సిలబస్లో హైరాణ పడవలసిన పని ఏం లేదండి. మీరు అందరూ గ్రాడ్యుయేట్స్, మీకు సంబంధించి ఎగ్జామే కాబట్టి దీనికి మీరు పెద్ద హైరీ బరీ పడవలసిన పని లేదు, ఏదేదో ఉంటుంది అనేది ఉండదు. అర్థమెటిక్ సంబంధించి, అలాగే రీజనింగ్ సంబంధించి, యాప్టిట్యూడ్కి సంబంధించి ఇలా సింపుల్ మేనర్లోనే మీకు ప్రశ్నలు అనేవి ఉంటాయి. మీ బ్రెయిన్ అనేది ఎంత షార్ప్గా పనిచేస్తుంది అనేది చెప్పి చెక్ చేయడానికి మాత్రమే ఇది. ఏదో ఇది ఐఏఎస్ ఐపీఎస్ రేంజ్లో ఎగ్జామ్ అయితే కాదు. సో ఎక్కువ హరిబరి అవ్వద్దు. మీ మైండ్ని షార్ప్నెస్ని వీళ్ళు అబ్జర్వ్ చేయడం కోసం మాత్రమే అడుగుతున్నారు. దీనికి సంబంధించి 40 మినిట్స్ అనేది 45 మినిట్స్ అనేది స్కిల్ అసెస్మెంట్ అనేది ఉంటుంది. దాంట్లో మీరు quantitative aptitude, verbal and logical reasoning, data interpretation, అలాగే ఎవాల్యుయేషన్ సంబంధించి, పర్సనల్ టెక్నికల్కి సంబంధించి మీరు ఏదైతే మీ ప్రొఫైల్ ఇచ్చారో దాని రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది 45 మినిట్స్ అనేది ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత మీకు 15 మినిట్స్ ఓవరాల్గా 1 అవర్ ఎగ్జామ్ అని ఉంటుంది. 15 మినిట్స్ మీ కమ్యూనికేషన్ కోసం. ఇప్పుడు నేను మీతో ఎలా అయితే మాట్లాడుతున్నానో మీ సీవీ చెప్పమంటారు, లేదంటే మీ అలా ఏదైనా ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ సంబంధించి మాట్లాడమంటారు. సిస్టమ్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది అనమాట, అంతే. దానికి సంబంధించి మీరు పెద్ద హరిబరి అవ్వాల్సిన అవ్వలేదు. స్క్రీన్లో నేను మీకు నీట్గా పెడతాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇది సిలబస్కి సంబంధించి తీసుకెళ్ళవలసింది నేను చెప్పాను. సిలబస్కి సంబంధించి నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్పాను. ఇకపోతే మీరందరూ కూడా 48 అవర్స్ ముందు దీనికి సంబంధించి చేసుకుంటారు. ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. నేను ఆ ప్రొఫైలే చేశాను, మెసేజ్ రాలేని ప్రొఫైల్నే నేను ఇప్పుడు మీకు login అండ్ పాస్వర్డ్ సెట్ చేశాను. ఆ లోపల మిగిలిన కథ అంతా ఏముందని కూడా నేను మీకు చెప్తాను అనమాట. చూడండి, ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మేజర్గా చాలామంది ఏమడుగుతున్నారంటే, మీకు 2వ తారీఖునో 3వ తారీఖునో 4వ తారీఖునో షెడ్యూల్ వచ్చింది, మీరు అందుబాటులో లేరు, ఏ తిరుపతి వెళ్తున్నారో లేకపోతే ఏ హాస్పిటల్లో ఉన్నారో ఏదో జరిగింది. సో మీరు మీకు సంబంధించిన ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత షెడ్యూల్ అనేది మార్చుకోవచ్చు. కాకపోతే షెడ్యూల్ మార్చుకున్న తర్వాత టైం అనేది మీకు ఒక నెల పెట్టవచ్చు, 2 నెలలు పెట్టవచ్చు. ఎందుకంటే రోజుకి ఇద్దరికి అవకాశం ఇచ్చారు. ఇద్దరికి అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు రీషెడ్యూల్ అనేది కొంచెం టైం పడుతుంది. దీని గురించి కంగారు పడక్కర్లేదు. అట్ the same time ఈ గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా ఇలాంటివి జరుగుతున్నప్పుడు టెక్నికల్ ఇష్యూస్ అవి వచ్చినప్పుడు పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి, మీకు రీషెడ్యూల్స్ అనేవి ఇస్తూ ఉంటారు. దీనికి మీరు కంగారు పడవలసిన అవసరం అయితే ఉండదు. సో మీరు ఇలాంటి ఎవరైనా మార్గ మధ్యలో ఆటలో ఉంటే మీరు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదు. అసెస్మెంట్కి ఎక్కడ అటెండ్ అవ్వాలని అడుగుతారు, ఖచ్చితంగా మీరు సచివాలయంలోనే అటెండ్ అవ్వాలి. కాకపోతే ఇక్కడ నా అనాలిసిస్ ఏంటంటే రోజుకి ఇద్దరు అంటే చాలా టైం పడుతుంది కాబట్టి మీకు పర్సనల్గా ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉండే ఆలోచనలు అయితే ఉంటారు. అదేదైనా అప్డేట్ వస్తే మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. ఇక్కడ మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను మీకు నెక్స్ట్ చెప్తాను. పాస్వర్డ్ ఎలాగో చేయాలో చెప్పాను కదా, ఎగ్జామ్ సిలబస్ కూడా చెప్పాను. ఇప్పుడు ఎలా క్రియేట్ చేసుకోవాలి, మీకు ఇచ్చిన పాస్వర్డ్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటంటే ఒకసారి చూడండి. స్క్రీన్లో కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ మీరు కింద మీకు ఒక లింక్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత మీరు మొదటగా login, రిజిస్టర్ రెండు ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. login, రిజిస్టర్ కనిపించినప్పుడు మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న login అవుతుంది. login అయినప్పుడు మెయిల్ అడ్రస్ మీరు పట్టుకుని పాస్వర్డ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఫర్ గ్రాడ్యుయేట్స్ అని వస్తుంది, అది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు అక్కడ వెరిఫై ఆధార్ అని చెప్పి వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే మీరు ఇచ్చారా లేదా, మీ సర్వే అయితే అక్కడ వెరిఫై ఆధార్, లేదంటే మీ డీటెయిల్స్ లేవు, మీరు వెళ్ళి సర్వే చేసుకోండి అంటది. అలాంటి కేసెస్ వస్తే కింద లింక్ ఇస్తాను, అది చూడండి. మీ వెరిఫై ఆధార్ ఇచ్చిన తర్వాత మీ మెయిల్ అడిగితే అక్కడ సర్వే అయినప్పుడు ఏదైతే మెయిల్ ఇచ్చారో మెయిల్ ఇస్తారు. నెక్స్ట్ మీ ఫోన్ ఇస్తారు, ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కొడతారు. మీ పేరు కానీ నో డేటా ఫౌండ్ కానీ వస్తే మాత్రం మీరు సర్వే మీ సెల్ఫ్గా చేసుకోండి, అది లింక్ ఇస్తాను. లేదంటే సచివాలయం కాంటాక్ట్ అయ్యి మీరు సర్వే చేసుకోండి, ఓకేనా. తర్వాత మీకు ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ ఇమ్మీడియట్గా పాస్వర్డ్ ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా పాస్వర్డ్ అనేది మీరు సెట్ చేసుకోండి. పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత డిఫాల్ట్గా పాస్వర్డ్ అనేది మీరు పెట్టుకోవాలి. పాస్వర్డ్ పెట్టుకొని మీకు నచ్చిన పాస్వర్డ్ పెట్టుకుని మీకు గుర్తుంచుకునేలా పాస్వర్డ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు నెక్స్ట్కి వెళ్తుంది అనమాట. అప్పుడు మెయిల్ ఓటీపీ, ఇక్కడ మీకు మెయిల్కి అనేది ఓటీపీ అనేది సెండ్ అవుతుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ షేర్ చేయవలసి ఉంటుంది. నేను ఇక్కడ స్క్రీన్లో చూడండి, మీకు ఒకటి ఒకటి ఈ రకంగా స్టెప్ బై స్టెప్ మీరు ముందుకెళ్ళండి. మెయిల్ ఓటీపీ తర్వాత ఈకేవైసీ, ఆధార్కి సంబంధించి ఓటీపీ, ఆధార్ ఓటీపీ వస్తుంది. ఆధార్ ఓటీపీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మెయిల్ ఓటీపీ ఇస్తాను. మెయిల్ ఓటీపీ తర్వాత ఆధార్ ఓటీపీ, ఆధార్ ఓటీపీ మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. చూడండి, ఆధార్ ఓటీపీ కూడా పంపిస్తున్నాను చూడండి. ఆధార్ ఓటీపీ కూడా మనకి ఏదైతే లింక్ అయిందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఓటీపీ కూడా నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు చూడండి డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. పర్సనల్ డీటెయిల్స్ ఇన్ఫో అవన్నీ కంప్లీటెడ్. అప్పుడు కంప్లీటెడ్ ఎడిట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సంబంధించి చూడండి, మీకు ఇమ్మీడియట్గా జాబ్ కావాలా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా one by one, one by one మీకు అడుగుతుంది అనమాట. క్విక్లీ జాబ్ కావాలా, తర్వాత అక్కడ క్విక్లీ కావాలంటే మీకు ఒక నెలలోనా, 2 నెలల్లోనా, 3 నెలల్లోనా పెట్టుకుంటారు. తర్వాత suitable job for should be willing, అక్కడ దానికి సంబంధించి ఆ ఆప్షన్స్ ఏవైతే ఉందో, అంటే మనం దేని రిలేటెడ్గా జాబ్ అనేది మనం ఫిక్స్ అవుదాం అనుకుంటున్నాము, అలాంటి ఆల్ ఓవర్ ఏపీలో చేస్తారా, ఇది ఈ డీటెయిల్స్ కూడా మీరు ఇస్తారు. ఇదే అసెస్మెంట్కి సంబంధించి ఇమ్మీడియట్గా ఓపెన్ అయ్యి పాపప్ అనమాట. మనం ఇది ఈ 4 పేజెస్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కంప్లీట్గా మీకు మీ ఇష్టాలు అన్నీ కూడా అడుగుతుంది అనమాట. మీకు క్లియర్గా చదివితే ఒకటి ఒకటి అర్థమైపోతుంది. మీరు ఇది వరకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదా, లేకపోతే ఏ రంగంలో మీరు చేద్దాం అనుకున్నారు జాబు, ఇలాంటి పర్టికులర్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు ఇది ఫిల్ చేసితేనే మీకు మిగిలిన స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. నేను ఇది చూడండి వన్ బై వన్ అన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్లో నేను ఫిల్ చేస్తున్నాను చూడండి. అక్కడ అన్నీ కూడా మీ జాబ్కి ఇక్కడ ఎలా అడుగుతుందో చూడండి. జాబ్కి మీరు ట్రై చేస్తే ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు, రోజుకి దీనికోసం ఎంత టైం అనేది మీరు వెచ్చించేవారు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా అడుగుతున్నారు అక్కడ చూడండి. ఇక్కడ కంప్లీట్గా ఇవన్నీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. చూడండి, లో శాలరీ అయితే లో శాలరీ, మనకి ఎక్కువ శాలరీ వచ్చే వరకు వెయిట్ చేస్తారంటే ఎక్కువ శాలరీ వచ్చే వరకు వెయిట్ చేస్తారా, ఇలా అన్నీ ప్రతిదీ కూడా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అవన్నీ ఇచ్చిన తర్వాత willing to join 2 or 3 months, మన లో శాలరీ అయినా పర్వాలేదు తక్కువలో జాయిన్ అవుతుంటే మీ విల్లింగ్, మీ కన్సెంట్ అన్నది అడుగుతుంది అనమాట. అడిగిన తర్వాత how many job applications, ఇప్పటివరకు మీరు ఏమైనా జాబ్ అప్లికేషన్ పెడితే ఎన్ని అప్లికేషన్స్ పెట్టారు, తర్వాత ఎంత ఈ ఏంటంటారు ఈ ఇంటర్వ్యూస్కి ఈ 3 మంత్స్లో ఇంటర్వ్యూస్కి ఎన్ని అటెండ్ అయ్యి ఉన్నారు, ఇలాంటి పర్టికులర్స్ అన్ని కూడా అక్కడ అడుగుతుంది అనమాట. అవన్నీ కూడా మీరు ఇచ్చేయవలసి ఉంటుంది.
విత్ ఇన్ 3 days ఇది అన్నీ కూడా మీరు పెట్టుకుంటారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కొట్టాక ఈ ఫిల్ అని చేసిన తర్వాత స్టార్ట్ సబ్మిట్ అసెస్మెంట్ అని వస్తుంది మీకు. చూడండి, ఇక్కడ సబ్మిట్ అసెస్మెంట్ కొడితే ఇక్కడ చూడండి మీకు ఏవైతే కంపెనీల్లో ఆఫరింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ ఇంకా ఏమైనా డీటెయిల్స్ మీరు మిగిలిపోతే ఆ డీటెయిల్స్ మీరు ఫిల్ చేసుకోవచ్చు. సర్టిఫికేట్స్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏమైనా ఉంటే అవి కూడా మీరు ఇక్కడ ఇన్సర్ట్ చేసుకుంటారు. తర్వాత చూడండి ఇక్కడ ఒకటి ఒకటి ఓపెన్ చేసుకున్నప్పుడు మీకు ఇక్కడ ఇవన్నీ చూడండి, ప్రొఫైల్స్ ఇవన్నీ వస్తాయి. తర్వాత బేసిక్స్ మనం ఏమైనా ఇచ్చేసుకోవాలనుకునే అన్ని కూడా వస్తాయి. ఇక్కడ మీకు ప్రస్తుతానికి మీ ప్రొఫైల్కి సంబంధించి ఏవైతే జాబ్స్ ఆఫర్లో ఉన్నాయో మీకు అది కనిపిస్తుంది. తర్వాత అట్ the same time మీరు ఇంకా ఏమైనా చదువుకోవాలి, కోర్సుకి సంబంధించి మీరు ఏం చదువుకోవాలి, ఇలాంటి పర్టికులర్స్ అన్ని కూడా వస్తాయి. మీరు స్టార్ట్ అసెస్మెంట్ క్లిక్ చేసుకున్నప్పుడు ఇక్కడ నేను అప్లై చేసిన దానికి ఇంకా షెడ్యూల్ అనేది ఇవ్వలేదు కాబట్టి టెంటేటివ్ టు మీకు షెడ్యూల్ వస్తుందని చెప్పేసి ఇక్కడ మెసేజ్ వచ్చింది. అదే మీకు ఆల్రెడీ షెడ్యూల్ అనుకోండి, రేపు 15 నిమిషాలు ముందు వెళ్తారు కదా, ఇదంతా ఫిల్ చేసిన తర్వాత ఆటోమేటిక్ మీకు ఓపెన్ అవుతుంది అనమాట. స్క్రీన్ అనేది ఓపెన్ అయిపోతుంది, ఎగ్జామ్ అనేది ఆ 45 minutes plus ఇది 15 minutes మీరు అటెండ్ అయిపోతారు. ఇక్కడ చూడండి ఆ ప్రొఫైలు, జాబ్స్, మనకు సంబంధించిన జాబ్స్, తర్వాత ఏవైతే కోర్సెస్ మనం చదువుకున్న సంబంధించి ఏదైతే కోర్సులు చదవచ్చో, అలాగే మనకు సంబంధించి లాంగ్వేజెస్, అలాగే మనం ఏమైనా మనకు బోర్డు, మనకి లీడర్ బోర్డు, ఏవైనా కెరీర్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటాయి అవి, మనకు సంబంధించి లీడర్షిప్ బోర్డు, ఇవన్నీ అనమాట. మనకి చూడండి రోజుకి పాయింట్స్ కూడా వస్తాయన్న, login అయ్యి ఏదైనా చదవడం యాక్టివేట్ చేసి పాయింట్స్ వస్తాయని పాయింట్స్ కూడా వస్తాయి అనమాట. ఇప్పటి వరకు ఆల్రెడీ మన సోదరులు రిజిస్టర్ అయిన వాళ్ళు పాయింట్స్ గెయిన్ చేసుకున్న వాళ్ళు ఆటోమేటిక్ లాస్ట్కి వచ్చి లాగౌట్. సో ఈ రకంగా login అనేది క్రియేట్ చేసుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీరు ముందుగానే login అనేది క్రియేట్ చేసుకుని ఇవన్నీ అసెస్మెంట్కి సంబంధించి మీ పర్టికులర్స్ అన్ని కూడా మీరు ఇచ్చేసుకోవచ్చు. లేదనుకుంటే 15 minutes ముందు బిఫోర్ అటెండ్ అవ్వమని అప్పుడు కూడా మీరు ఫిల్ చేసుకోవచ్చు. ఓకేనండి. షెడ్యూల్ మార్చుకోవచ్చు, కంగారు లేదు. ఈ పాస్వర్డ్ login అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళాక ఇప్పుడు కూడా క్రియేట్ చేసుకోవచ్చు, దానికి కంగారు లేదు. టెక్నికల్ ఎర్రర్స్ ఏమంటే అవి కూడా వాళ్ళు క్లియర్ చేస్తారు. మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా అప్లోడ్ చేద్దాం అలాగే అనుకుంటే అవి కూడా అవ్వచ్చు. అక్కడ మీకు పర్టికులర్గా చదవండి, ఏదైతే మీకు 4 pages form అవుతుందో క్లియర్గా అడుగుతుంది అన్నమాట. మీకు ఇమ్మీడియట్లీ జాబ్ కావాలా, ఏ శాలరీతో జాబ్ కావాలి, కొంచెం లేట్ అయినా పర్వాలేదా, ఇలాంటి పర్టికులర్స్ అన్నీ ఉన్నాయి. ఒకటి ఒకటి క్లియర్గా చదువుకొని మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత షెడ్యూల్ డేట్లో అయితే మీకు ఎగ్జామ్ ఓపెన్ అయిపోతుంది. షెడ్యూల్ అనేది ఇంకా టెంటేటివ్ అయితే మీకు ఇంకా టెంటేటివ్లో ఉంది, కంగారు పడకండి, మీ మెసేజ్ వస్తే అప్పుడు వచ్చి అటెండ్ అవ్వండి అని చెప్తుంది. ఓకేనండి. ఒకవేళ ఈ ఎగ్జామ్ మిస్ అయితే మాత్రం మీరు షెడ్యూల్ చేంజ్ చేసుకోవచ్చు. షెడ్యూల్ చేంజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనండి. ఇది ఈ క్వశ్చన్ సంబంధించి టెక్నికల్గా వచ్చే డౌట్స్కి సంబంధించి వివరాలు. ఏదైనా డౌట్ ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. దీంట్లో మార్పులు చేర్పులు చాలా జరుగుతాయి. అలాంటి ఏమైనా అప్డేట్స్ వచ్చినంటే నేను మీకు ఇమీడియట్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనండి. ఇన్ఫర్మేటివ్గా కానీ అనిపిస్తే మాత్రం వీడియో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనండి. Thank you.